గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రం తెలుగు భాష అనువాదంలో. సంసార సాగరాన్ని దాటించే శ్రీనివాసుని అభయహస్తం, కలియుగంలో కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక దైవం ఆ తిరుమల శ్రీనివాసుడు. జీవితంలో ఎప్పుడైనా దిక్కుతోచని స్థితిలో ఉన్నారా? అయితే ఆ స్వామి కరావలంబం అనగా చేతి ఆసరా కోరుతూ ఈ స్తోత్రాన్ని పఠించండి. శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహభారతి స్వామి వారు రచించిన శ్రీ వెంకటేశ కరావలంబ స్తోత్రం ఎంతో శక్తివంతమైనది. స్వామి, సంసార సాగరంలో మునిగిపోతున్నాను, నీ చేయి అందించి నన్ను పైకి లేపు తండ్రి అని ఆర్తితో వేడుకునే అద్భుతమైన ప్రార్థన ఇది. ప్రతిరోజు ఉదయం దీనిని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది, సకల దరిద్రాలు నశించి ధర్మబద్ధమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఆపద మొక్కుల వాడి అనుగ్రహం మనందరిపైన ఉండుగాక. గోవిందా గోవిందా. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రంలోని ఆఖరి చరణం లేదా శ్లోకం తెలుగు భాష భావంలో. శ్రీ వెంకటేశ పదపంకజ షట్పదేన శ్రీమన్ నృసింహ యతినారచితం జగత్యాం ఏతత్ పఠంతి మనుజాః పురుషోత్తమస్య తే ప్రాప్నువంతి పరమాం పదవీం మురారే. శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములపై తుమ్మెద లాంటి వారైన శ్రీ నృసింహభారతి యతీంద్రులచే ఈ లోకంలో రచించబడిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తితో పఠిస్తారో వారు ఆ పురుషోత్తముడైన మురారి అనగా విష్ణువు యొక్క పరమపదాన్ని, మోక్షాన్ని పొందుతారు. గోవిందా గోవిందా.